ఒక ఆడపిల్ల లైఫ్ చిన్నప్పుడు అయితే మాత్రం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు అయితే మాత్రం చాలా గారాబంగా అయితే పెరుగుతుందండి. అబ్బాయిల మీద అమ్మాయిలే చాలా ముద్దు పెరుగుతారు. నేను కూడా అంతే. అమ్మ నాన్న ప్రేమ తెలియకపోయినా సరే అమ్మ అయితే మాత్రం చాలా బాగా చూసేది. నాకైతే మాత్రం నాకు ఏ పని కూడా చెప్పేది కాదండి. మా అమ్మే చేసుకునేది. పోన్లే నా కూతురు పాపం డ్యూటీ చేసుకుని వచ్చింది కదా, డ్యూటీ చెయ్యకపోయినా చేసినా సరే నాకు ఒక్క పని కూడా చెప్పేది కాదు, మా అమ్మే చేసుకునేది. ప్రతి ఆడపిల్లకు కూడా తల్లిదండ్రులు నీట్గా వండి నా కూతురికి ఇది ఇష్టం కదా అది ఇష్టం కదా అని చెప్పి వండి మరీ మనల్ని బతిమలాడి బతిమలాడి మనకు తినిపిస్తారు. అప్పుడైతే మాత్రం వాళ్ళ విలువ తెలీదు. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకొని అత్తమ్మల ఇంటికి వెళ్ళిపోయామో అప్పుడు అనిపిస్తుంది, మన చేతితో మనం తినేటప్పుడు అనిపిస్తుంది అనమాట, మా అమ్మ అప్పుడు నన్ను బతిమలాడేది కదా, టైం టు టైం ఫుడ్ పెట్టారు. ఇప్పుడు నా పని ఇంక ఇంట్లో పనులే సరిపోవడం వల్ల అయితే మాత్రం పదకొండు వరకు అయితే మాత్రం ఏ కొందరు తినేస్తారు, కానీ అందరిని అనట్లేదండి. యా కొందరు ఉంటారు ఇంట్లో పని అవ్వక పిల్లలు చూసుకొని ఇంకా భర్తలకి క్యారేజీలు కట్టుకొని ఇంట్లో దీపాలు పెట్టుకొని పదకొండు గంటలకు అయితే నాలాంటి వాళ్ళు అయితే మాత్రం తింటారనమాట. అప్పుడు తెలుస్తుంది అమ్మ విలువ. అయ్యో మా అమ్మ ఆ రోజు నన్ను అలా బతిమలాడేదే, మా నాన్న ఇలా బతిమలాడాడే, మా నాన్న ఇలా చూసాడు, మా నాన్న నాకు ఇవి కొన్నాడు నాకు అవి కొన్నాడు అనేసి అయితే అవన్నీ ఒకేసారి గుర్తొచ్చినప్పుడు నిజంగా కళ్ళల్లో నీళ్ళాగవు. అంత ప్రేమ చూపించి ఇంకా ఒకేసారి వాళ్ళకి దూరంగా ఉంటున్నామంటే ఆ బాధ అసలు చెప్పలేంది ఒక ఆడపిల్లకి. నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా ఫీల్ అవుతున్నారా అయితే కమెంట్ అయితే మాత్రం అస్సలు పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఇంకంతే, నా మ్యారేజ్ తర్వాత అయితే మాత్రం నేను వండుకున్నది నాకే కొద్దిగా అదే తినబుద్ధి అయ్యేది కాదు. తర్వాత ఆకలి అనేది చచ్చిపోయేది అనమాట. వద్దు పనులే సరిపోతున్నాయి, తొమ్మిది అయిపోయింది ఇప్పుడు నేనేం తింటాను, పది అయిపోయింది ఇప్పుడు నేనేం తింటానని ఇంకా నెగ్లెక్ట్ చేసేదాన్ని అన్నాన్ని అయితే మాత్రం. మా ఆయనకి నాకు ఒకే ఫోన్ ఉండేదండి. లవ్ అదే మ్యారేజ్ తర్వాత అయితే మాత్రం నా ఫోన్ అనేది మా ఆయన అయితే ఇంకా వదిలేసాడు, సిమ్ తీసి పక్కన పడేసాడు. నాది కూడా అంత పెద్ద మొబైల్ ఏం కాదు, చిన్నదే. ఇంకా మా ఆయనది అయితే మాత్రం టచ్ మొబైల్ అప్పుడైతే మాత్రం. ఇంకా ఆ మొబైల్ నా దగ్గర ఉంచి తనైతే డ్యూటీకి వెళ్ళిపోయేటాడు అనమాట. అక్కడ వేరే ఎవరినైనా అన్నయ్యలు ఉంటారు కదా, పెయింటింగ్ అన్నయ్యలు, వాళ్ళ ఫోన్తో నాకు చేసి తిన్నావా, ఏం చేస్తున్నావు, భయపడొద్దు, మంచిగా ఉండు, ఏడొద్దు అని చెప్పి అయితే మాత్రం నాకు మాటికి పది నిమిషాలకి లేదా గంటకి ఒకసారి అయితే ఫోన్ చేశాడు. ఇంకా ఇక్కడ గణేష్ చూపించిన ప్రేమ, అక్కడ అమ్మలు చూపించిన ప్రేమ, ఇద్దరికి ఎటు సపోర్ట్ చేయాలో తెలీదు. కానీ ఏదైతే అది అయ్యింది, గడప దాటేసాం కదా. ఇంకా అమ్మోళ్ళు ఒప్పించుకొని హ్యాపీగా వాళ్ళ మధ్యన తిరగాలనేదే మాకు అలా అనమాట. దేవుడి దయ వల్ల మూడు నెలల తర్వాత అయితే మాకు ఫోన్ వచ్చిందండి మా మామయ్య వాళ్ళ నుంచి. ఈ పూట వీడియో ఇదే, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంట్లో కూర ఏటో కామెంట్ చేయండి.